रा

아곳은 대부분의 식당들입니다. 이다이곳 ഗ്രാംസ് <laughs> മാഡം అందరికీ నమస్కారం ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ధనలక్ష్మపురంలోని శ్రీ చైతన్య స్కూల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఈరోజు శ్రీచేదన విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా ఇరవై మూడు రాష్ట్రాలకు పైగా ఎనిమిది లక్షల మంది స్టూడెంట్స్తో ఎనభై వేల మంది సిబ్బందితో ఇంత పెద్దగా ఇంత ఒక మహాసామ్రాజ్యంలాగా విస్తరించడానికి మేడం ఝాన్సీ లక్ష్మిబాయి గారు అలాగే వారి భర్త గారైన స్వర్గీయ శ్రీ విఎస్ రావు గారి కృషి వారి యొక్క హార్డ్ వర్క్ డెడికేషను కమిట్మెంటు చాలా గొప్పగా ఉంది ఎందుకంటే నేను ఆ ఈ చైతన్య స్టూడెంట్స్ మెయిన్ ఓల్డ్ స్టూడెంట్ కాబట్టి నైన్టీ ఎయిట్ నైంటీ నైన్లో విజయవాడలో కామయ్యతోపు ఐసి క్యాంపస్లో నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి నాకు వాళ్ళ గురించి ప్రత్యక్షంగా నేను చూసిన అనుభవం నాకు ఉంది వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసేవారో ఎంత డెడికేషన్తో ఆ ఇన్స్టిట్యూషన్స్ నడిపేవారో నాకు అవగాహన ఉంది కాబట్టి నేను క్లియర్గా చెప్పగలను వాళ్ళ డెడికేషనే వాళ్ళ హార్డ్ వర్కే ఈరోజు వేల మంది లక్షల మంది విద్యార్థుల్ని డాక్టర్లు గాను ఇంజనీర్లు గాను ఒక గొప్ప స్థాయిలోకి తీసుకురావడం అలాగే వేల మంది ఎంప్లాయీస్కి వాళ్ళకి జీవనాధారం కల్పించడం జరిగింది కాబట్టి మరొకసారి మేడంకి భర్త విషయం తెలుపుకుంటూ మేడం నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి మేడం గారి శ్రీ చైతన్య విద్యా సంస్థ మేడం గారి బర్త్డే సందర్భంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు అలాగే నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ శ్రీ చైతన్య స్కూల్ ధన్లక్ష్మిపురం శాఖ అందు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది శ్రీ చైతన్య విద్యా సంస్థలో మేడం గారి పాత్ర మేడం గారి ప్రస్థానం ప్రతి ఒక్క ఎంప్లాయీకి ప్రతి ఒక్కళ్ళకి ప్రముఖంగా తెలుసు ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ సాధించిన ప్రతి విజయంలో మేడం మేడం గారి పాత్ర అనేది మరపురానిది ఆ పాత్ర పోషించి ఈ రోజు వరకు కూడా ఇంత ఏజ్లో కూడా డెడికేటెడ్గా ఈ ఇన్స్టిట్యూషన్ కోసం కష్టపడుతూ ఉంటుంది ఆమె దగ్గర నుంచి మేము కూడా చాలా విషయాలు నేర్చుకొని ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేసే విధానంలో మమ్మల్ని కూడా పాత్రదారులుగా చేసిన ముఖ్యంగా యాజమాన్యానికి శ్రీచతన్ యాజమాన్యానికి ధన్యవాదాలు అట్లాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి మా యెనుకుని నడిపించే మా డైరెక్టర్స్ నాగేంద్ర గారు సుష్మా గారు సీమా గారు శ్రీధర్ గారు తరపున అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరియు ముఖ్యంగా పేరు పేరున అందరు మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మా ఎంప్లాయీ మా టీచర్స్ వాలంటరీగా వచ్చి ఇంతమంది ఇంత యూజ్ మెంబర్స్ రావటం అనేది మా శ్రీ చైతన్య విద్యా పట్ల మా ఎంప్లాయీ కుండా ఎంప్లాయీస్ కుండా కమిట్మెంట్ అండి ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి డాక్టర్ జాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లా ముప్పై శాఖల ఆధ్వర్యంలో అనేక మంది వాలంటరీగా రక్తాన్ని డొనేట్ చేయడానికి వచ్చారు సో ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఒక రవి గారికి అదేవిధంగా మా స్టాఫ్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు అభినందనలు సో ఇటువంటి మంచి కార్యక్రమాలు నోవా బ్లడ్ బ్యాంక్ గారి ఆధ్వర్యంలో శ్రీ విద్యా సంస్థలు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తుంది ప్రజలకి అందరి అంటే ఇది ఎంత మంచి కార్యక్రమం అంటే ఇందాక డాక్టర్ గారు చెప్పారు ఒకరు ఇచ్చే బ్లడ్ ఏడు మందికి ఏడు మంది ప్రాణాలు నిలబెడుతుంది ఇంత మంచి కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా మన అందరము చాలా అంకిత భావంతో లాయల్గా ఆర్గనైజేషన్కి ఈ ఆర్గనైజేషన్ని ఇంకా ముందు ముందు ముందుకు తీసుకెళ్తామని చెప్పి మా అందరి స్టాప్ తరఫున మేము శ్రీకాంత్ గారు నేను శ్రీరామ్ గారు ఈ జిల్లాలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి అందరి అందరి ప్రో ప్రోత్సాహంతో ఇంకా ఈ ఈ వ్యవస్థని ఈ సంస్థని మేము ముందుకు ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ధన్యవాదాలు